ఉంటే 19 మోడల్ వచ్చేసి top end vehicle, Tata Tiago vehicle, just for 70,000 మాత్రమే డ్రివెన్. 3 ల్యాక్స్లో మీకు వచ్చేస్తుంది Vehicle.
3 lakhs.
Only 70,000 తిరిగింది, petrol manual, first owner vehicle. Cars 24లో 3 ల్యాక్స్లో ఈ వెహికల్ వచ్చేస్తుంది. యాక్చువల్గా షోరూమ్ ప్రైస్ చెప్పాలనుకుంటే 9 ల్యాక్స్ చేంజే ఉంటుందండి. సో మీకు 4 to 5 lakhs అనేది బెనిఫిట్ ఉంటుంది మన cars24లో తీసుకోవడం వల్ల.
సో హలో గాయ్స్, ఇవాళ మనం బాచుపల్లిలోని cars24 హబ్లో ఉన్నాము. ఇక్కడ మీకు pre owned cars 200 నుంచి 300 కార్స్ అవైలబుల్ ఉంటాయి. సో గాయ్స్, cars24 హబ్లో కస్టమర్ కార్ కొన్నారు. సో అతను అడిగి ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. నమస్తే అండి.
సార్, cars24లో కార్ కొన్నారు కదా, ఎలా అనిపిస్తుంది సార్?
అవునండి, బాగా అనిపించింది. మాది హన్మకొండ యాక్చువల్గా. అయితే cars24లో మేము మా కొంపెల్లి పోయినాం ఫస్ట్.
అవునా?
అక్కడ కూడా మంచి రిసీవింగ్ ఉన్నది, ఆడ కూడా మంచి అది ఉన్నది.
ఓకే
మంచి కస్టమర్స్ అందరిని కూడా మంచిగా రిసీవ్ చేసుకోవడం, ఆడ నాలుగు కార్లను కూడా మేము చూడడం జరిగింది.
ఓకే.
కానీ కొద్దిగా ఆడ మాకు అనుకూలమైన కారు లేకపోవడం వల్ల మళ్ళీ నిన్ననే 26th నాడే ఈ కారు పెట్టారు.
అవునా? అవునా
ఆ నిన్నటి నుంచి మేము దీన్ని ఎంక్వైరీలో ఉన్నాము, నిన్న నుంచి అది చేసుకుంటాం.
సార్? రెనాల్ట్ ట్రైబర్ అది.
అవునండి, 2021.
సో మోడల్ ఏదండి? 21 మోడల్.
అవునండి, 4,62,000.
ఎంత సార్ ప్రైస్? 4,62,000.
అందులో ఇంక్లూడెడ్ అన్నీ, అందులో ఇన్సూరెన్స్ ఉంటుంది, సర్వీసింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్న దాంట్లోనే అన్ని కలిపి.
అవునా? ఓకే సార్, 4,60,000 ప్రైజు ఎలా అనిపించింది మీకు? ప్రైస్ ఎక్కువ అనిపిస్తుందా తక్కువ అనిపిస్తుందా?
లేదు, మాకు మంచిగా మామూలుగా అనిపించింది, తక్కువ అనిపించింది.
ఓకే
అందుకని మాకు ఇష్టమైంది కాబట్టి, ప్రైస్ కూడా మాకు రీజనబుల్ ఉన్నది కాబట్టి మేము ఇష్టపడి దీన్ని తీసుకొని పోతున్నామండి.
ఓకే. సో గాయస్, రెనాల్ట్ Triber అది 21 model. So 4,60,000 sir.
62.
So 4,62,000. So ఇక్కడ ప్రైస్ అనిపించింది, బయట ప్రైస్ అనిపించింది?
బయట కూడా మేము చాలా తిరిగినాం.
ఓకే
ఓ కారు మాకు కావాల్సిన కారు కోసం తిరిగితే అక్కడ కార్లు కూడా మంచిగా లేవు. కానీ ఇది కంపెనీ నుంచి పెట్టినటువంటి ప్రైస్ అనేది మాకు నమ్మకం కలిగింది కాబట్టి ఈ ప్రైస్ మాకు మంచిగా అనిపించి నచ్చింది కాబట్టి ఇక్కడ తీసుకున్నామండి.
ఓకే. వీళ్ళు cars24లో 30 డేస్ పాటు రిటర్న్ పాలసీ అన్నారు కదా, మీకు ఇచ్చారా?
ఇచ్చారండి. అది వన్ మంత్ లోపల ఏదైనా ఇబ్బంది అయినా, ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నా, ఏమైనా ఉన్నా కూడా మళ్ళీ రిటర్న్ తీసుకొని అది చేసే కాన్ఫిడెన్స్ కూడా ఈ కస్టమర్స్ కల్పిస్తున్నారు కాబట్టి ఇచ్చారు, రావచ్చు.
ఇచ్చారా? ఓకే. సో గాయస్, మీరు cars24 car కొంటే వీళ్ళు చెప్తున్న 30 డేస్ పాటు రిటర్న్ పాలసీ ఉంటుంది. సో మీకు 30 డేస్లో కారు నచ్చకపోతే సో రిటర్న్ ఇస్తారనమాట. సో అది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు మన cars24 హబ్లో. So anyway, thank you so much అండి.
అవును, very good, thank you, thank you, thank you.
Right, thank you. So cars24లో మీరు కారు ఎందుకు కొనాలంటే నేను 3 పాయింట్స్ చెప్తాను. నెంబర్ 1, సో బయట మీరు సెకండ్ హ్యాండ్ కారు కొంటే ఆ కారు ఎలాంటి కండిషన్లో ఉందో మీకు డౌట్ రావచ్చు. ఆ కారు యాక్సిడెంట్ అయినచ్చు, డ్యామేజ్ అయినచ్చు, రీపెయింటింగ్ అయినచ్చు, డెంటింగ్ అయినచ్చు, బయట మీకు ఎవరు చెప్పరు. సో cars24లో ఎలా అంటే వీళ్ళకి యాప్ ఉంటుంది, cars24 app ఉంటుంది. అందులో మీకు 300 Quality Checkpoints వాళ్ళు చెక్ చేస్తారు. అండ్ కారు డెంటింగ్ అయినా డ్యామేజ్ అయినా ఆ కారు యాప్లో cars24 యాప్లో ఉంటుంది కాబట్టి సో మీకు చాలా జెన్యూన్ ఉంటుంది. గైస్, మనతో పాటు ఎంప్లాయీ దివ్య గారు ఉన్నారు. మన cars24లో ఏమేమి కార్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. హలో అండి.
Hello sir.
Ma'am, మన cars24లో సో ఏమేమి కార్స్ అవైలబుల్ ఉంటాయి మ్యామ్?
సో మన cars24లో హ్యాచ్ బ్యాక్ టు మనకి ఎస్యూవీస్ వరకు ఉంటాయి సార్. స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి మనకి 1 lakh to 15 to 20 lakhs వరకు ఉంటాయి సార్. మీకు ఆల్టో కార్ నుంచి చూసుకుంటే మీకు MG Hector, Kia Carens, XUV 500 ఇలాంటి వెహికల్స్ అనేది ఉంటాయి సార్.
అవునా? okay. స్టార్టింగ్ మనకు ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి మ్యామ్?
స్టార్టింగ్ మనకి 1 ల్యాక్ నుంచే ఉంటాయి సార్ వెహికల్స్ అనేది. 1 lakh to 25,000, 25 lakhs అలా ఉంటాయి, ల్యాక్స్ వరకు ఉంటాయి.
సో 1 lakh నుంచి 25 lakhs వరకు. ఇన్ని కార్స్ ఉన్నాయి కదా, మోర్ దాన్ ఒక 200 కార్స్ ఉన్నాయి కదా, ఏ ఏ బ్రాండ్స్లో ఉంటాయి కార్స్?
అవును సార్. ఏ బ్రాండ్స్ అన్నీ మనకి ఆల్టో నుంచి చూసుకున్న Maruti, Hyundai, Tata, MG, so Kia and Renault, ప్రతి ఒక్క బ్రాండ్లో ఉంటాయి మన దగ్గర.
ఓకే
మీకు ఏ బ్రాండ్లో కావాలనుకుంటే ఆ బ్రాండ్లో మనకి వెహికల్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
ఓకే. ఇంకొకటి మేడం, ఇప్పుడు cars24లో కారు ఎందుకు కొనాలంటే మీరు ఏం చెప్తారు?
ఎందుకు కొనాలంటే ఇప్పుడు బయట కార్స్ కంటే చూసుకుంటే మన దాంట్లో ఏంటంటే 300 Quality Checkpoints చేసి మనం వెహికల్ని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మన దగ్గర non accidental, non tampered, non flooded vehicles మాత్రమే ఉంటాయి. జెన్యూన్ కార్స్ ఉంటాయి మన దగ్గర. సో అందువలన మీరు ట్రస్ట్ cars24ని ట్రస్ట్ చేసి వెహికల్ అనేది పర్చేస్ చేయాలి సార్.
ఓకే మ్యామ్, మీ టీము 30 డేస్ పాటు రిటర్న్ పాలసీ అన్నారు కదా, అంటే 30 డేస్లో కారు నచ్చకపోతే రిటర్న్ ఉంటుందా?
అవును, 30 డేస్. అవును, రిటర్న్ ఇవ్వచ్చు సార్. మీరు 30 డేస్లో మీకు వెహికల్ నచ్చకపోతే రిటర్న్ ఇచ్చేయచ్చు మీరు.
అవునా? ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందండి మ్యామ్, హ్యుందాయ్ కారు.
ఎస్,
సో ఈ కారు కొన్నాను, 1 మంత్లో నాకు ఈ కారు నచ్చలేదు, నచ్చకపోతే రిటర్న్ ఇవ్వచ్చా?
ఓకే, రిటర్న్ ఇవ్వచ్చు. మీకు వెహికల్ నచ్చకపోతే రిటర్న్ ఇవ్వచ్చు మీకు.
అవునా? ఓకే. సో గాయస్, మనం బయట ఎవరైనా కారు కొంటే ఆ కారు నచ్చకపోతే వాళ్ళు రిటర్న్ ఏమి ఇయ్యరు. సో రీఫండ్ అయితే ఉండదన్నమాట. సో వీళ్ళు ఎలా అంటే కారు నీకు నచ్చకపోతే ఇప్పుడు ఈ కారు కొన్నావు, ఈ కారు నచ్చలేదు, ఈ కారు పెట్టేసి ఇంకో కారు తీసుకోవచ్చు అనమాట. ఇది ఒక ప్లస్ పాయింట్ మన cars24లో. ఇంకా వారంటీ గ్యారంటీ ఏమి ఉండదు.
వారంటీ మన కంపెనీ నుంచి ఫ్రీ వారంటీ, 1 మంత్ వారంటీ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం. అండ్ వచ్చేసి ఇంకొకటి వచ్చేసి welcome cover అనేది ఉంటుంది.
ఓకే.
అందులో బండికి ఏ చిన్న పార్ట్ పోయినా, ఏ చిన్న ఇష్యూస్ వచ్చినా కానీ 1 మంత్ వరకు ఎంత మనీ అయినా కానీ cars24 పెట్టుకుంటుంది. మీరు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. డోర్ స్టెప్ సర్వీస్ ఉంటుంది, పికప్ అండ్ డ్రాపింగ్ కూడా ఉంటుంది.
అవునా? సో దివ్య గారు, ఇప్పుడు cars24లో కారు కొనాలంటే ప్రాసెస్ ఏంటండి?
ప్రాసెస్ ఏం లేదండి. ఫస్ట్ మీరు ప్లే స్టోర్కి వెళ్ళేసి cars24 app download చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకోగానే మనకి హబ్స్ ఉంటాయి. మీకు నియర్ బై ఏ హబ్ ఉంటుందో డైరెక్ట్ అక్కడికి వెళ్ళి విజిట్ అవ్వచ్చు. సో మనకి హైదరాబాద్లో వచ్చేసి 4 హబ్స్ ఉన్నాయి. ఒకటి Bachupally, ఒకటి కొంపల్లి, ఒకటి అత్తాపూర్ అండ్ ఇంకొకటి వచ్చేసి మీకు బంజారా హిల్స్ జీవికా వన్ మాల్లో ఉంటుంది.
Okay okay
so ఈ 4 బ్రాంచెస్ అనేది మనకి హైదరాబాద్లో 4 బ్రాంచెస్ ఉన్నాయి.
okay
so మీకు మీ ఇంటి లొకేషన్ నుంచి ఏ హబ్ నియర్ బై ఉంటుందో అక్కడికి వెళ్ళి మీకు కావాల్సిన వెహికల్ ఖచ్చితంగా ఆ హబ్లో అవైలబుల్ అనేది ఉంటుంది.
okay. సో గైస్ విన్నారా, మనం cars24 app download చేయండి. డౌన్లోడ్ చేసిన తర్వాత మీకు ఏ కార్ నచ్చిందో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు టాటా నెక్సాన్ కానీ ఆల్ట్రోజ్ కానీ టియాగో కార్ చూస్తారు, ఆ కార్ మీకు నచ్చింది, ఆ కార్ మీకు హోల్డ్ చేసి పెట్టాలంటే వాళ్ళు టోకెన్ అమౌంట్ 3000 రూపీస్ ఉంది. టోకెన్ అమౌంట్ కొట్టిన తర్వాత మీకు డోర్ స్టెప్ సర్వీస్ ఉంటుంది. డోర్ స్టెప్ వచ్చి టెస్ట్ రైడ్ ఉంటుంది. ఆ టెస్ట్ రైడ్ చేసిన తర్వాత మీకు కారు నచ్చిన తర్వాత ఇంకా ఏంటి ప్రాసెస్?
సో మీకు టోకెన్ అమౌంట్ పే చేసుకున్న తర్వాత మీకు హోమ్ డెలివరీ కావాలన్నా కానీ మనకు ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి. సో హోమ్ డెలివరీ కూడా వెహికల్ అనేది పంపించడం జరుగుతుంది. మీరు ఏమైనా బిజీ ఉంటే హోమ్ డెలివరీ కూడా పంపిస్తాము.
ఓకే
లేదు అనుకుంటే మీరు హబ్కి వచ్చి వెహికల్ పిక్ అనేది చేసుకోవచ్చు సార్.
ఓకే.
చెప్పండి, నెక్స్ట్ కార్ ఏం చూపిస్తాం ma'am?
So next car అనుకుంటే మనకి ఇది కూడా ఇంకొక టాటా టియాగో టాప్ ఎండ్ వెహికలే అండి. ఇది వచ్చేసి మీకు 4 ల్యాక్స్లో ఈ వెహికల్ అనేది వచ్చేస్తుంది. జస్ట్ ఇది 19 మోడల్, ఇది 60,000 మాత్రమే తిరిగింది.
Model ma'am?
మాన్యువల్, పెట్రోల్, ఫస్ట్ ఓనర్ అండి.
ఓకే, సో గైస్, మనకు 4 ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. 2019 మోడల్, కిలోమీటర్ తక్కువ జరిగింది కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు, అంతే మ్యామ్?
అంతే.
సో కార్ బాగానే ఉంది కండిషన్.
కండిషన్ వైజ్ తీసుకుంటే అన్నీ బాగానే ఉంటాయి సార్.
అవునా? ఇంకా ఇక నిసాన్ మ్యాగ్నెట్ ఉంది కదా మ్యామ్?
సో ఈ మ్యాగ్నెట్ వచ్చేసి మనకి 2024 మోడల్ అండి. ఇది జస్ట్ ఫర్ 12,000 మాత్రమే తిరిగింది.
మ్యామ్, నిసాన్ మ్యాగ్నెట్ ప్రైస్ ఎంత మ్యామ్?
సార్, ఇది వచ్చేసి మనకి 2024 మోడల్ సార్ ఇది. అండ్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి 7 ల్యాక్స్ ఉంది. అండ్ ఇది మనకి షోరూమ్ ప్రైస్ చూసుకుంటే మనకి 12 to 13 lakhs అనేది షోరూమ్ ప్రైస్ పడుతుంది.
అవునా?
ఇది కంప్లీట్లీ టాప్ ఎండ్ వెహికల్ ఇది.
So guys, Nissan Magnite just 1 year old మాత్రమే. New price around 10.5 to 11 lakhs ఉంటుంది. వేల ప్రైస్ 7 ల్యాక్స్ అంటే నిజంగా చాలా చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. సో కార్ ఎలా ఉంది కండిషన్?
కండిషన్ వైజ్గా చూసుకుంటే అన్ని బాగానే ఉంటాయి సార్. మనం అన్ని 300 Quality Checkpoints చేసి తీసుకొని వస్తాం కదా.
అవునా? So car denting damage ఏముండవా?
so Denting painting అనేది మన దాంట్లో ఏముండవు.
ఒకసారి చూద్దాము.
చూడండి,
సో గైస్ చూడొచ్చు, కార్ డ్యామేజ్ ఏమన్నా మ్యామ్?
కార్లో డ్యామేజ్ ఏమైనా ఉంటే మేము అసలు తీసుకోము. మన దగ్గర వితౌట్ యాక్సిడెంటల్ వెహికల్స్ మాత్రమే తీసుకుంటాం. Non accidental, non tampered, non flooded vehicles మాత్రమే మన cars24 హబ్లో అనేది తీసుకురావడం జరుగుతుంది sir.
Okay, Nissan Magnite 24 model ఇంకో కార్ కూడా ఉంది మ్యామ్, చెప్పండి దీని గురించి.
సార్, ఇది వచ్చేసి మనకి 2024 మోడల్ సార్. దానికంటే ఇది చాలా తక్కువ తిరిగింది. ఇది ఓన్లీ 7,000 మాత్రమే వెహికల్ తిరిగింది.
అవునా? అంతే?
అండ్ ప్రైస్ వచ్చేసి 7,50,000 అనేది దీని ప్రైస్ ఉంది. మీరు చూసుకోవచ్చు, ఎక్కడైనా పెయింటింగ్ అయిందా, డెంటింగ్ అయిందా, ఏమైనా యాక్సిడెంట్ అయిందా, మీరు ఒకసారి వెహికల్ చూసుకోండి.
ఓకే.
వెహికల్ కండిషన్ ఎలా ఉందో చూసుకోండి.
సో గైస్, నిసాన్ మ్యాగ్నెట్ సో 2024 మోడల్, దేవకేమో 7,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. సో కార్ ఈక్వల్ టు కొత్త కార్ అనమాట. ఇది మనం మిడ్ వేర్ అంటే టాప్ ఎండ్?
టాప్ ఎండ్ అండి ఇది, completely top end.
Top end 7,50,000.
7,50,000 ఉంది.
ఇంకేమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందా?
ఇంకా నెగోషియేషన్ అనేది cars24లో నెగోషియేషన్ లేదు సార్. మీరు నెగోషియేషన్ అనేది ఆలోచించి ఏం ముందుకు అడుగు వేయద్దు.
అవునా? Okay, so
So completely fixed price ఉంటుంది మన దగ్గర, top end.
top end, Nissan top end. Okay, next ఏముంది?
సో మన దగ్గర ఇంకొక నిసాన్ మ్యాగ్నెట్ అనేది ఉంది సార్. ఇది వచ్చేసి మనకి బేస్ వేరియంట్. అండ్ ఇది వచ్చేసి మనకి 2023 మోడల్. ఇది 6 ల్యాక్స్ ఉంది దీని ప్రైస్. రీజనబుల్ ప్రైజే. మీరు షోరూంలో చూసుకున్నా కానీ, అన్నీ ఏ బ్రాంచ్లో వెళ్ళినా కానీ cars24లో చాలా రీజనబుల్ ప్రైస్ మాత్రమే ఉంటాయి సార్.
ఎంత price?
6 lakhs.
6 lakhs. Model ma'am?
So model వచ్చేసి 2023 మోడల్ ఇది.
So guys, just 2 years old మాత్రమే. సో 6 లక్షల బడ్జెట్లో వస్తుందంటే పర్లేదు. సో ఎన్ని కిలోమీటర్ అయింది?
సో డ్రివెన్ వచ్చేసి మనకి 50,000 డ్రివెన్ సార్ ఇది.
అంతేనా? So next car ma'am?
So next వచ్చేసి మనకి నెక్సాన్ వెహికల్ ఉంది. ఇది డీజిల్ వెహికల్ అండి. ఇది 18 మోడల్. అండ్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 7 ల్యాక్స్ ఉంది. అండ్ డ్రివెన్ వచ్చేసి దీనికి 70,000 అనేది డ్రివెన్ ఉంది ఇది వెహికల్. సో డీజిల్ కార్ కాబట్టి మనకి ఖచ్చితంగా తిరుగుతుంది. సో ఇది అనేది 70,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండే.
7 lakhs అమ్మా ప్రైస్.
So guys, Tata Nexa అనేది 2018 మోడల్ డీజిల్ వెహికల్ ఇది. సో డీజిల్ కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. సో 7 ల్యాక్స్ ఉంది. సో 7 ల్యాక్స్ డీజిల్ వెహికల్ అంటే పర్లేదు, వర్త్ అని చెప్పొచ్చు. సో డ్రైవ్ ఎన్ని కిలోమీటర్ డ్రైవ్?
డ్రివెన్ వచ్చేసి మీకు 70,000 డ్రివెన్ అండి ఇది.
ఓకే, సో గైస్ చూడొచ్చు, కార్ ఎక్కడ డ్యామేజ్ కానీ డెంట్స్ ఏం లేవు. సో కార్ కండిషన్లో ఉంది మ్యామ్?
కండిషన్ వైజ్ చూసుకుంటే అన్నీ ఓకేనే ఉంటుంది.
అవునా? నెక్స్ట్ ఏముంది చెప్పండి, next car ma'am.
So next car వచ్చేసి మనకి ఇంకొక నెక్సాన్ అండి ఇది. అది బేస్ వేరియంట్ అని చెప్పాను కదా, ఇది కంప్లీట్లీ టాప్ ఎండ్. ఇది మనకి 2023 వెహికల్. ఇది వచ్చేసి 40,000 అనేది తిరగడం జరిగింది. 9.5 ఉంది ఇది.
Okay
ఎందుకంటే టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి ప్రైస్ అనేది 9.5 ఉంది ఇది. సో షోరూంలో చూసుకుంటే మీకు షోరూమ్కి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ప్రైస్ ఉంటుంది. మీకు నియర్లీ 4 to 5 lakhs అనేది డిఫరెన్స్ ఉంటుంది షోరూమ్కి cars24కి.
Okay, so guys, 23 model, just ఒక 2 ఇయర్స్ ఓల్డ్ కాబట్టి కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. So petrol vehicle, top end.
Top end vehicle.
Okay, next Tiguan ఉంది. సో 24 మోడల్ అది. సో కార్ చాలా అంటే చాలా బాగుంది మేడం, చెప్పండి మోడల్.
సో మనకి ఇక్కడ చూసుకోవాల్సింది అయితే మనకి Volkswagen 24 Tiguan all space అనేది టాప్ ఎండ్ వెహికల్ ఇది. సో మనకి ప్రైస్ వచ్చేసి 15 ల్యాక్స్ ఉంది. షోరూమ్ ప్రైస్ చూసుకుంటే మనకి ఇది 25 ల్యాక్స్ ఉంటుంది. షోరూమ్ ప్రైస్ 25 ల్యాక్స్ ఉంటుంది.
25 ల్యాక్స్ ఉందా?
మీరు కావాలనుకుంటే చూసుకోవచ్చు. అండ్ వచ్చేసి మన దగ్గర 36,000 మాత్రమే కిలోమీటర్ డ్రివెన్ ఇది. పెట్రోల్, manual, first owner అండి.
Okay
కంప్లీట్లీ టాప్ ఎండ్ వెహికల్ ఇది.
so guys, 25 lakhs ఉంటుంది, వీళ్ళ ప్రైస్ 15 ల్యాక్స్ ఉంది. సో కార్ మనకు జస్ట్ 1 year 2 years old మాత్రమే. సో అందుకే కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు. నెక్స్ట్
అండ్ ఇది కూడా ఇంకొక ఎర్టిగా చూసుకోవచ్చు మనం. ఇది 17 మోడల్ అండి ఇది మనకి. అండ్ వచ్చేసి 7,15,000 ఉంది ప్రైస్. ఇది కూడా మనకి డీజిలే, మాన్యువల్ అండ్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ ఇది.
ఓకే, చాలా మంది మహీంద్రా XUV 700 కావాలన్నారు, లేటెస్ట్ కార్స్. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చెప్పండి ma'am.
So మన దగ్గర XUV 700 vehicle అనేది జస్ట్ 2 డేస్ బ్యాక్ రావడం జరిగింది. ఇది 2023 మోడల్ అండి. జస్ట్ మీకు 30,000 తిరగడం జరిగింది. ఇది మనకి పెట్రోల్ మాన్యువల్. ప్రైస్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్లీ ఇది 15 ల్యాక్స్ ఉందండి. మీరు బయట చూసుకుంటే మనకి ఖచ్చితంగా 25 to 27, 28 lakhs మధ్యలో దొరుకుతుంది బండి. మన దగ్గర cars24లో 15 ల్యాక్స్లో రావడం జరుగుతుంది మీకు.
Okay, so guys
reasonable price, చాలా reasonable price.
Mahindra XUV 700 ఇది టాప్ ఎండ్. సో మనకు 15 ల్యాక్స్ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. మేము టాప్ ఎండ్ కదా.
టాప్ అండి.
సో ఎలా ఉంది కార్ కండిషన్, బాగుందా?
కండిషన్ అన్నీ చూసుకొనే తీసుకొస్తాం మనము.
సో
యాక్సిడెంటల్ కానీ, ట్యాంపరింగ్ కానీ, ఫ్లడ్డెడ్ కానీ అలాంటి వెహికల్స్ అనేది మన cars24లో ఉండవు.
ఓకే, ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుంది?
డ్రివెన్ ఎంత చెప్పారు? 30,000.
30,000. సో cars24 branches ఒక 3-4 బ్రాంచెస్ ఉన్నాయి హైదరాబాద్లో. సో బాచుపల్లి, కొంపల్లి, అత్తాపూర్ అలా 3-4 బ్రాంచెస్ ఉన్నాయి. సో మీకు నియర్ బై బ్రాంచ్లో విజిట్ అవ్వండి. సో గైస్, cars24 చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. కార్ మీరు ఫైనాన్స్లో కార్ పర్చేజ్ చేయొచ్చు. తప్పకుండా cars24లో విజిట్ అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.